Central Board of Direct Taxes వారు అప్డేటెడ్ రిటర్న్ని మాడిఫై చేశారు. 1-4-2025 కంటే పూర్వము ఒక ఎస్ఎస్సి అప్డేటెడ్ రిటర్న్ని రెలవెంట్ అసెస్మెంట్ ఇయర్ నుంచి 24 నెలల లోపల మాత్రమే దాఖలు చేయడానికి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఈ మార్పు వలన ఒక ఎస్ఎస్సి ఒక రెలవెంట్ అసెస్మెంట్ ఇయర్ నుంచి ఎండింగ్ నుంచి 48 మంత్స్ లోపల అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరన్నా ఎస్ఎస్సి కనుక ఫినాన్షియల్ ఇయర్ 2025-26లో అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేయాలని అనుకుంటే, అతను గడిచిన 4 సంవత్సరాలు అంటే అసెస్మెంట్ ఇయర్ 21-22 నుంచి అసెస్మెంట్ ఇయర్ 24-25 దాకా ఏదేని సంవత్సరానికి అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే Section 139 sub section 8 capital A of Income Tax Act ఈ అప్డేటెడ్ రిటర్న్ గురించి చెప్తుంది. అప్డేటెడ్ రిటర్న్ దాఖలు చేసేటప్పుడు అడిషనల్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఎలా అంటే, ఒకవేళ కనుక within 1 year from the end of the relevant assessment year కనుక అప్డేటెడ్ రిటర్న్ కనుక ఫైల్ చేస్తుంటే బ్యాలెన్స్ ట్యాక్స్ పేయబుల్ మీద 25% అడిషనల్ ట్యాక్స్ కట్టాలి. అలాగే 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ లోపల కనుక చేస్తుంటే 50% అడిషనల్ ట్యాక్స్. అలాగే 24 మంత్స్ నుంచి 36 మంత్స్ లోపల చేస్తుంటే 60% అడిషనల్ ట్యాక్స్. అలాగే 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ లోపల కనుక from the end of the relevant assessment year దాఖలు చేస్తుంటే 70% అడిషనల్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో ITR U దాఖలు చేయలేరు. ఒకవేళ కనుక లాస్ రిటర్న్ ఫైల్ చేయాలి అంటే, లేని పక్షంలో ప్రాసిక్యూషన్ ప్రొసీడింగ్స్ పెండింగ్లో ఉన్నా, లేని పక్షంలో సర్చ్ కానీ సర్వే ఆపరేషన్స్ కానీ పెండింగ్లో ఉన్నా, లేకపోతే ఆల్రెడీ ఒక సంవత్సరానికి ITR U దాఖలు చేసుంటే మళ్ళీ అదే సంవత్సరానికి ఇంకో ITR U దాఖలు చేయటం అనేది అవకాశం ఉండదు. ఏదైనా ఒక సంవత్సరానికి ITR U file చేస్తున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ అసెస్మెంట్ ఇయర్ 21-22కి ITR U file చేస్తున్నారు. దాని మూలన క్యారీ ఫార్వర్డ్ లాసు ఇదివరకు ఫైల్ చేసిన రిటర్న్ కంటే ఇప్పుడు ఆ క్యారీ ఫార్వర్డ్ లాసు తగ్గుతోంది, లేకపోతే అన్అబ్జార్బ్డ్ డిప్రిసియేషన్ తగ్గుతోంది, లేకపోతే ట్యాక్స్ క్రెడిట్ అడ్జస్ట్మెంట్లు తగ్గుతున్నాయి. అలాంటి సందర్భంలో ఆ ఎఫెక్ట్ అసెస్మెంట్ ఇయర్ 21-22లోనే కాదు, తర్వాత సంవత్సరాలు 22-23, 23-24, 24-25 మీద కూడా ఉండొచ్చు. అలాంటి సందర్భంలో 21-22 ITR U file చేస్తే సబ్సిక్వెంట్ ఇయర్స్ కూడా ITR U file చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. Thanks for watching. జై హింద్, జై భారత్.